నమస్తే అండి. ఈరోజు చంద్రబాబు నాయుడు రా కదలిరా అని సభలు ఎక్కడ పెట్టినా సరే ప్రజలందరూ కూడా ఎవరు రావట్లేదు. ఖాళీ కుర్చీలకే ఆయన ప్రసంగాలు ఇచ్చుకుంటున్నారు. ఆయన ప్రసంగం ఇచ్చే టైంకి ప్రజలందరూ పారిపోతున్నారని, అయితే ఈరోజు TDP వాళ్ళందరూ గూండాల్లా తయారయ్యి దాడులు చేస్తున్నారని చెప్పి ఇన్ని ఆరోపణలు చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు ఈ కురుక్షేత్ర యుద్ధంలో నేను అభిమన్యుడిలా కాదు ఆ అర్జునుడిలా ఉన్నాను, కృష్ణుడిలా ప్రజలు నాకు తోడుగా ఉన్నారు, వాళ్ళందరినీ కూడా అంతమొందించే సిద్ధం అయ్యాము అని చెప్పి సిద్ధం అంటూ కూడా మాట్లాడుతున్నారు. ఏం చెప్తారు అసలు?
ఇవాళ మేము ఒకటే చెప్తున్నాం అండి జగన్మోహన్ రెడ్డి గారికి, ఇప్పుడు ఆయన ఐదు సంవత్సరాల నుంచి కూడా ఈ రాష్ట్రానికి చేసింది అయితే ఏమీ లేదు. ఇవాళ చంద్రబాబు నాయుడు గారి సభలకే అసలు బ్రహ్మరథం పడుతున్నారు జనం, ఇసుకైతే కింద పడనట్టుగా ఉన్నారు జనం, ఆ విధంగా వస్తున్నారు. మరి జగన్ రెడ్డి గారు కూడా సభలు పెడుతున్నారు. అసలు బలవంతంగా ఎక్కించుకుని తీసుకెళ్ళి భారీ గేట్లు పెట్టి మళ్ళీ ఆ భారీ గేట్లు కాడ జనాన్ని కాపలా పెడుతున్నారు. ఎందుకు నా సభ అయ్యే వరకు కూడా వీళ్ళని బయటికి వెళ్ళలేమాకండి అని. ఇవాళ ఇలాంటి నాయకుడు మాకొద్దు, ఒక్క అవకాశం ఒక్క అవకాశం అని చెప్పి మోసం చేసి అధికారంలోకి వచ్చాడు. ఇప్పుడు మేము ఆయనకు ఒకసారి అవకాశం ఇచ్చాం కాబట్టి వాళ్ళు ఈ రాష్ట్రాన్ని కానీ మా మా జీవితాలు నా సర్వనాశనం చేశాడు ఈ జగన్ రెడ్డి అని ఇవాళ ప్రతి ఒక్కళ్ళు కూడా అనుకుంటూ ఇవాళ రాబోయే రోజుల్లో చంద్రబాబు నాయుడు గారు అయితేనే ఈ రాష్ట్రానికి మంచి నాయకుడు, ఇలాంటి నాయకుడిని గెలిపిస్తేనే ఈ రాష్ట్ర భవిష్యత్తు అయినా చదువుకున్న యువత యువకులకైనా మంచి ఫ్యూచర్ ఉంటుందని చెప్పి ఇవాళ ప్రతి ఒక్క సామాన్యులు కూడా ఆలోచిస్తున్నారు అనమాట. ఇవాళ ఎక్కడ చంద్రబాబు నాయుడు గారు సభలు పెట్టినా కూడా కోకొల్లలుగా వస్తున్నారు అంటే అది ఒక చంద్రబాబు నాయుడు గారి మీద ఉన్న నమ్మకం. అలాంటి నాయకుడు ఈ రాష్ట్రానికి కావాలి. విజనరీ నాయకుడు, ముందు చూపుతో పరిపాలించే నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. ఇవాళ జగన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన ఐదు సంవత్సరాల నుంచి కూడా విధ్వంసం చేస్తున్నాడు, విధ్వంసంతో పరిపాలన చేశాడు. ప్రజావేదికని ఎలా అయితే కూల్చివేతతో మొదలు పెట్టాడో ఆయన పరిపాలన మొత్తం ఈ ఐదు సంవత్సరాలు కూడా కూల్చివేతతోటే పరిపాలన చేశాడు. కానీ ఈ రాష్ట్ర ప్రజల కోసం కానీ నన్ను నమ్ముకుని వీళ్ళు గెలిపించారు, నూట యాభై ఒక్క సీటు నాకు ఇచ్చారే, ఈ ప్రజలకు నేనేం చేయాలి, ఈ ప్రజలు ఏ ఇబ్బందుల్లో ఉండారు అని జగన్మోహన్ రెడ్డి ఒక్కరోజు కూడా ఈ ప్రజల కోసం కానీ ఈ రాష్ట్రం కోసం కానీ ఆలోచించిన దాఖలాలు లేవు. ఈ ప్రజలు ఇబ్బంది పెడుతున్నారని ఏ రోజన్నా ప్రెస్ మీట్ పెట్టి అంత కరోనా సమయంలో కూడా ఎంతో మంది ప్రాణాలు కోల్పోయారు. కోల్పోయినప్పుడు కూడా బయటకు వచ్చి నేనున్నాను, మీకు ఇబ్బంది లేదు అని ప్రెస్ మీట్ పెట్టి కానీ ఏమీ కూడా ఆయన మాట్లాడిన దాఖలాలు లేదు ఈ ప్రజల కోసం. లోకేష్ బాబు గారు మంగళగిరి నియోజకవర్గంలో ఓడిపోయినా కూడా నాయకుల్ని కార్యకర్తల్ని పిలిచి ఎక్కడైతే కరోనాతో ఇబ్బందులు పడుతున్నారో ఆ కుటుంబాలను మీరు ఆదుకోండి అని ఆయన సొంత ఖర్చులతో సొంత నిధులతో కిట్లు పంపించారు. ఒక మంగళగిరి నియోజకవర్గమే కాదు, ఈ రాష్ట్రంలో ఎక్కడున్నా సరే తెలుగుదేశం నాయకులైనా కార్యకర్తలైనా ఎక్కడైనా కరోనాతో ఇబ్బంది పడుతున్నారేమో ఆ కుటుంబాలను మీరు ఆదుకోండి అని ఒక పిలిపించారు లోకేష్ బాబు గారు. గెలిచిన సీఎం ఏ రోజన్నా బయటకు వచ్చి నేనున్నాను అని ప్రజలకు ధైర్యం చెప్పిన రోజుందా? ఒక ప్రెస్ మీట్ పెట్టి నేనున్నాను మీకని ధైర్యం చెప్పే రోజుందా? నడవటానికి రోడ్లు లేవు, ఇవాళ చేసుకోవటానికి చేతి నిండా పని లేదు, ఉద్యోగం చదువుకున్న వాళ్ళు నిరుద్యోగులుగానే ఇవాళ మిగిలిపోయారు. వాలంటరీ ఉద్యోగం ఒకటి ఇచ్చాడు ఐదు వేల రూపాయలది. ఇదే జగన్మోహన్ రెడ్డి గారు ఉద్యోగాలు కల్పిస్తానని చెప్పి ఐదు వేలు వాలంటరీ ఉద్యోగాలు ఇచ్చారని ఇవాళ వాళ్ళ వాలంటీర్లు కూడా ఆయన మీద ఎదురు తిరుగుతున్నాడు. అదే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో సాఫ్ట్వేర్ ఉద్యోగాలు, సాఫ్ట్వేర్ కంపెనీలు తెచ్చాడు. నలభై వేలు యాభై వేలు శాలరీలు అందుకున్నాము. ఇవాళ ఈ జగన్ రెడ్డి వచ్చి ఐదు వేల రూపాయలు ఉద్యోగం కల్పించారని ఇవాళ ప్రతి ఒక్కళ్ళు కూడా జగన్ రెడ్డిని విమర్శిస్తున్నారు అనమాట. అది తెలుసుకోవాలి జగన్ రెడ్డి గారు. ఇవాళ చంద్రబాబు నాయుడు గారికి స్వచ్ఛందంగా స్వచ్ఛందంగా జనం వస్తున్నారంటే ఈ రాష్ట్రానికి ఆ నాయకుడు కావాలి, అలాంటి నాయకుడు సీఎం అయితే అందరి భవిష్యత్తు బాగుంటుందని ప్రతి ఒక్కళ్ళు కూడా ఒక పిలుపు మేరకు వస్తున్నారు. వాళ్ళు ఇబ్బందులు చెప్పుకుంటున్నారు చంద్రబాబు నాయుడు గారికి. ఈ జగన్ రెడ్డి మమ్మల్ని ఇలా ఇబ్బంది పెట్టాడు, ఈ రాష్ట్రం ఇలా సర్వనాశనం అయిపోతుందని చంద్రబాబు నాయుడు గారికి చెప్పుకోవటానికి వాళ్ళ కోకొల్లలుగా వస్తున్నారంటే జనం. ఈ జనాన్ని చూసి ఓర్చుకోలేక జగన్ రెడ్డి ఏదో మాట్లాడుతున్నాడు కాబట్టి నీకు పరిపాలన చేతగాల జగన్ రెడ్డి గారు, మీరు ఎమ్మెల్యేలు మారుతున్నారు జగన్ రెడ్డి గారు. ఎమ్మెల్యేలు మార్చడం కాదండి మీరు చేసేది, నియోజకవర్గాలు మార్చి ఇంకొక ఎమ్మెల్యేని అక్కడ ఇంకొక ఎంపీని ఇక్కడ వేయటం కాదండి. మీ కుర్చీకి మీరు రాజీనామా చేసేస్తే ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా మిమ్మల్ని గౌరవిస్తారని మేము చెబుతున్నాం జగన్మోహన్ రెడ్డి గారు. ఆ కుర్చీ ఖాళీ చేసి మీకు గౌరవంగా తప్పుకుంటే మంచిదని కూడా చెబుతున్నాం జగన్ రెడ్డి గారు.
అంటే ఇక్కడ నా కుటుంబాన్ని విడగొట్టారు, ఏకంగా నా చెల్లిని తీసుకొచ్చి రాష్ట్ర అధ్యక్షురాలుగా చేశారు కాంగ్రెస్ పార్టీకి అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్తేనే షర్మిల గారు వచ్చారు అని చెప్పి కూడా పరోక్షంగా ఎన్నో ఆరోపణలు చేస్తున్నారు. ఈ రోజున నేను మంచి చేస్తేనే మళ్ళీ నన్ను ముఖ్యమంత్రిగా చేయండి, లేకపోతే హ్యాపీగా దిగిపోతానని చెప్పి మాట్లాడుతున్నారు ఈ రోజున. అంటే గతంలో చూసాం మనం, నా వెంట్రుక పీకలేరు ఎంతమంది కలిసి వచ్చినా అని చెప్పి సవాల్ చేసిన ఆయన, నూట డెబ్బై ఐదు నావే అన్న ఆయన, నన్ను ఏం చేయలేరు అన్న ఆయన ఈరోజు హ్యాపీగా దిగిపోతా అన్న మాట్లాడుతున్నారు కదా, ఎలా అనిపిస్తుంది?
ఏమండి, షర్మిల జగన్ గారు వదిలిన బాణము. జగన్ గారు జైల్లో ఉన్నప్పుడు పాదయాత్ర చేసి పార్టీ నిలబెట్టిన నాయకురాలు షర్మిల షర్మిల గారు అధికారంలోకి వచ్చినాక చెల్లిని కానీ తల్లిని కానీ పట్టించుకున్నాడు జగన్ రెడ్డి గారు. చెల్లిని అన్యాయం చేశావు నువ్వు, చెల్లికి న్యాయం చేయలేదు కాబట్టి, నీ కోసం నీ చెల్లి కష్టపడింది కాబట్టి, ఈ రాష్ట్రాన్ని నిన్ను అధికారంలోకి తెచ్చింది కాబట్టి, ఆ చెల్లి గురించి నువ్వు గెలిచినాక పట్టించుకోకుండా దూరం చేసావు కాబట్టి ఆమె ఇష్టమయ్యి కాంగ్రెస్ పార్టీకి వెళ్ళింది. చంద్రబాబు నాయుడు గారికి ఏం సంబంధం అండి? ఒకప్పుడు ఈ జగన్ వదిలిన బాణమే చంద్రబాబు నాయుడు గారిని కూడా విమర్శించింది. బాయ్ బాయ్ బాబు అందే అన్నను అధికారంలోకి తెచ్చుకుంది. అన్నను అధికారంలో తెచ్చుకుని అన్న అన్యాయం చేశాడని చెప్పి కాంగ్రెస్ వాళ్ళు కాంగ్రెస్ పార్టీలో ఆమెకు నచ్చిన పార్టీలోకి ఆమె జాయిన్ అయింది. దాని సంబంధం చంద్రబాబు నాయుడు గారికి ఏముందండి? ఇవాళ TDP పార్టీకి షర్మిల గారు అవసరం కానీ గారు అవసరం అయితే ఏమీ లేదండి. TDP పార్టీకి ఎనభై లక్షల కార్యకర్తలు కోకొల్లలుగా స్వచ్ఛందంగా వచ్చి పార్టీ కోసం పనిచేసే వాళ్ళు ఉన్నారు. ఇవాళ షర్మిల గారు అవసరం కానీ, షర్మిల గారు సహాయం కానీ TDP పార్టీకి కానీ చంద్రబాబు నాయుడు గారికి కానీ సేమ్ అంత అవసరం కూడా లేదండి. ఇక్కడే ఇప్పుడు వాళ్ళ పార్టీలో వాళ్ళే ఒక్క అవకాశం అని చెప్పి మమ్మల్ని మోసం చేశాడు జగన్ రెడ్డి అని ఎంతమంది వచ్చి కండవాలు కప్పుకుంటున్నారో కప్పించుకుంటున్నారో బాబు గారి సమక్షంలో మీరు కూడా చూస్తున్నారు. లోకేష్ బాబు గారి సమక్షంలో ఎంతమంది వచ్చి కండవాలు కప్పుకుంటున్నారో మీరు కూడా చూస్తున్నారండి. షర్మిల గారు అవసరమైతే TDP పార్టీకి కానీ చంద్రబాబు నాయుడు గారికి కానీ ఏం అవసరం లేదండి. వాళ్ళు ఏంటంటే షర్మిల గారిని ఎదుర్కోలేక ఆమె మీద కూడా అసభ్యకరమైన పోస్టులు పెట్టించుకుంటూ ఇవాళ చంద్రబాబు నాయుడు గారి మీద ఏదో ఒక బురద జల్దామనే ఆలోచనలో ఉన్నారు. కానీ షర్మిల గారికి చంద్రబాబు నాయుడు గారికి ఏం సంబంధం లేదు.